Shekhar,
Yes.
so happy to meet you. ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను. లవ్ స్టోరీ Cinema తర్వాత I know we keep texting each other, but I also know you're very shy.
Me too. Correct.
మామూలుగా మీరు షూటింగ్స్ తప్పితే మీ పద్మారావు నగర్ studios, I like to call it <laughs> Nagar studios, నేను వెళ్ళా.
Padmarao Nagar నేను వెళ్ళా అక్కడికి, నేను వెళ్ళాను.
ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేసాం. మీరు కూడా చాలా రోజులు పద్మారావు నగర్ స్టూడియోస్లో చేశారు.
లేదు లేదు, మమ్మల్ని they he took me around the world.
మొత్తం ప్రపంచం కానీ పద్మనాభ we shot one in Sardar Patel College, some some little some
Bombay తీసుకెళ్లారు, Goa, Sardar Patel కాలేజ్లో చేసాము. ఏంటి, అప్పటి నుంచి కలవలేదా ఎన్ని?
కలిసాను.
షూటింగ్ షూటింగ్లోనే షూటింగ్లో లవ్ స్టోరీ తర్వాత I think one two times, but I know ఒక పదిసార్లు అడు అడిగితే శేఖర్ ఒక వన్స్ హీల్ సే, నేను జూబ్లీహిల్స్ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దామని.
అంటే లవ్ స్టోరీ తర్వాత
He's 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 very shy, I know, but also Rajamouli గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో. I think Sekhar Kammula comes across very shy, but he's very adamant when it comes to his film making or what he wants. చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు.
అంటే very soft softly adamant,
Yeah
let me put it that's way.
And actually, I think directors, I think in general, should be a little adamant on it because some what they want చేస్తారు కదా.
yeah
But he got, I was, I was glad he said <laughs> he said that.
absolutely
You said that, but you have a big team, no, which you listen to.
Correct, correct, correct.
నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరూ వచ్చేవారు, అందరూ కూర్చుని వినేవారు ఉన్నారు కదా అందరూ. You take everybody's opinion, he takes he takes the opinion but adamant
Correct.
yeah yeah final decision ఆయనే తీసుకుంటారు.
finally.
ఆయన టీం అందరూ, I the gang, what we call <laughs> Shekhar గారు గ్యాంగ్.
His gang
yeah, his gang. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు. They always jam about ideas. నేను కొన్ని కొన్నిసార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను వా వెళ్ళి అటాక్ చేస్తాను.
వాళ్ళ ద్వారానా?
సూర్యనో చైతన్యనో అజయ్కో మెల్లగా చెప్తాను. వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు, సార్ మేము చెప్తాం సార్, ఆయన వినాలి కదా. But they have very nice understanding amongst them. And code language ఏం లేదు,
అంటే they have code language.
అంటే సినిమా గురించి ఒక ఒక చిన్న లైన్ అందరికీ ఒక ఒక పేజ్ మీద ఉంటుంది.
ఒక ఒక సింక్లో ఉంటారు. యా, ఒక సాలిడ్ సింక్లో ఉంటారు.
అంటే only I think after that only ఆ సింక్ వచ్చిన తర్వాతే you start the film probably about the characters, everything.
Correct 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 correct
But they they do, నేను చూశాను సెట్లో కూడా they do a lot of improvisations.
Yes,
అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా.
correct.
You go and sit down and you have a pow అందరూ కూర్చొని.
కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి మీ ముందు?
నా ముందు కొట్టుకోలేదు.
అవునా? అప్పుడప్పుడు ఒక వార్స్ కూడా జరుగుతాయి కొన్ని, బట్.
అవునా? లేదు, ఎప్పుడు చూడలేదు.